అమ్మా మొత్తానికి మల్లిగాడు మళ్ళీ సిగ్గచ్చింది మల్లిగానికి. ఏం చేసిందంటే ఈ నలికుట్ల మల్లిగాడు ఏం చేసిందంటే 2 రోజులు పేపర్ పెట్టుకొని చదువుకున్నాడు, వెంటనే డిలీట్ చేసుడు, వెంటనే లాక్ చేసుడు చేసిండు. ఇవాళ మళ్ళీ పేపర్ తీసిండు, కానీ ఏం చేసిండు, పేపర్ తీసిండు కానీ ఇక వాని గురించి వార్త రాసుకోలేదా ఇక్కడ అని ఎక్కడ రాని వార్తలు రాసిండు సిగ్గులేని మల్లిగాడు. వారి ఏ వార్తలు రాసిన ఇలా అక్కడికచ్చే వార్తలు రారా, నీ గురించి పడాలరా వార్త. నువ్వు పోటు కానివని నువ్వు ఇక్కడ వీని గురించి ఉన్నది. ఇగో గీడు ఎట్లా మాట్లాడింది చూడు రేవంత్ రెడ్డి గురించి, అదేవిధంగా కోమటిరెడ్డి గురించి ఎంత నీచంగా మాట్లాడిందో చూడండి. మల్లిగాడు ఇతరులను ఎంత నీచంగా మాట్లాడేదో మీరు విన్నారు.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, రేవంత్ రెడ్డి అమ్మని పెళ్ళారని తిట్టుకున్నారు. వీళ్ళు
అమ్మని పెన్లానని తిట్టుకున్నారా నిజంగా? రేవంత్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, అమ్మ జోలికి కానీ పెన్లాల జోలికి కానీ పోయినలా పోలే. కానీ చూడు ఈ లుచ్చగాడు ఏం మాట్లాడతాడో చూడండి. అంటే ఇది ఎప్పుడు, ఇది కాంగ్రెస్ పార్టీలోకి రాకముందు నెల రోజుల ముందు మాట్లాడింది ఇది. ఏది సెప్టెంబర్ నెలలో, అక్టోబర్ నెలలో మాట్లాడిన మాటలు ఇవిగో.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, రేవంత్ రెడ్డి అమ్మని పెళ్ళారని తిట్టుకున్నారు. వీళ్ళు అమ్మని అక్కని తిట్టుకొని రాజ్యం కోసం ఒక్కటైతా.
వారి ఏం మాట్లాడుతున్నావు రా సైకో బాడకావు, గివ్వ అబే మాటలు. అమ్మల జోలికి అక్కల జోలికి వాళ్ళేడబోయినరా? కేసీఆర్ని అది ఇదే రేవంత్ రెడ్డిని ఈయన రాజగోపాల్ రెడ్డి దొంగవాడు అన్నాడు. వాడు దొంగన, ఓటుకు నోటుకు దొంగవాడు, జైల్లోకి పోతాడా అన్నాడు. ఇదే రేవంత్ రెడ్డి ఇదే రాజగోపాల్ రెడ్డిని ఉంటే ఉండు, పిక్కపోతే పిక్కపో అన్నాడు. కానీ రేవంత్ రెడ్డి భార్య జోలికి రాజగోపాల్ రెడ్డి ఎక్కడ పోయిండు, రాజగోపాల్ రెడ్డి భార్య జోలికి రేవంత్ రెడ్డి ఎక్కడ పోయిండు? లేకపోతే రేవంత్ రెడ్డి అమ్మ పేరు చెప్పి రాజగోపాల్ రెడ్డి ఎక్కడ తిట్టిండు, రాజగోపాల్ రెడ్డి అమ్మ పేరు పెట్టి రేవంత్ రెడ్డి ఎక్కడ తిట్టిండు? మళ్ళీగా నీ తల్లి సిగ్గుపడాలరా నీకు నిజంగా. మీ తల్లి నిన్ను ఎందుకు కన్నదో అర్థమైతలేదు. ఈ మాటలు అంటే వీడు పొక్క వలగ దాకొచ్చి మాట్లాడిన మాటలు ఇవి. ఇట్లనే మాట్లాడాలి. గొంతుకల దాకా తాగి రాత్రి అది దిగకుండా వచ్చి ఇట్లా మాట్లాడతారు అన్నట్టు.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, రేవంత్ రెడ్డి అమ్మని పెళ్ళారని తిట్టుకున్నారు.
ఈ గిదానే అమ్మని పెండ్లాలనని గిసొంటి లుచ్చగాడు, గిసొంటి బద్మాషిగాడు, ఇలాంటి అవలబాడ కావు శాసన మండలికి పోవడము, ఎమ్మెల్సీ ఎన్నికలలో వీనికి టికెట్ ఇవ్వడము రేవంత్ రెడ్డికి సిగ్గు లేదా, రాజగోపాల్ రెడ్డికి సిగ్గు లేదా, లేకపోతే వీనికే టికెట్ ఇవ్వాలని అనుకుంటున్న కాంగ్రెస్ లో ఉన్న లీడర్లకు సిగ్గు లేదా? మీకు ఎట్లా సిగ్గు లేదా? వాడు ఏం మాట్లాడిందా? రేవంత్ రెడ్డి గారు మీరు అన్ని మర్చిపోయినా సిగ్గు దంపుకున్నారు ఏంది మీరు? రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే దుర్మార్గుర్రా నాయన అని వీడు మాట్లాడిన వీడియో చూసినా ఆసు లేదా? రేవంత్ రెడ్డి ఇంత పెద్ద ఉన్నదా అని వీడు జారిన మాటలు విన్నవా లేదా రేవంత్ రెడ్డి గారు?
నిజంగా రేవంత్ రెడ్డి గారు మీరేదో కొంత గట్టి మనిషి అనుకున్నాం కానీ గింత మీరు కూడా గింత అలకగా మళ్ళీ కానీ మా ఎలా పడతారని అయితే అనుకోలేము. వాడు నిన్ను అమ్మని అక్కని బూతులు అని తిడతా అంటే మీరు అట అమ్మ పిల్లమని తిట్టుకున్నారని వాడు అంట అంటే వాడిని పిలిచి మెల్లగా బోకే ఇస్తాను నవ్వుకుంటా నువ్వు ఇగిలిచ్చి పనులు వాడు ఇగిలిచ్చే ఏం లాభం? ఇక ప్రజలకు ఏం నేర్పుతాను, ఏం సంస్కారం నేర్పుతాను? కాబట్టి ప్రజలారా, ఇగో ఇలాంటి విద్వేషపూరి ఇలాంటి బూతులు మాట్లాడే మల్లిగాడు ఒకవేళ వీనికి ఎమ్మెల్సీ టికెట్ గనక ఇదే కాంగ్రెస్ పార్టీ ఇస్తే కాంగ్రెస్ పార్టీ తాట తీయవలసిన పని బాధ్యత మనం ఎత్తుకోవాలి. మొత్తానికి వీని పేపర్ని అయితే మళ్ళీ ఇడిచిపెట్టిండు వారి. ఇక నీ పేపర్కు నీకు ఉంటదిరా వారి ఆట, ఇక కాసుకో. నెల రోజుల పాటు ఒకవేళ నీకు గనక టికెట్ ఇస్తే ఇక నీకు సీత కష్టాల కంటే ఎక్కువ ఉంటాయిరా నీకు, ఖచ్చితంగా చెప్తాను కదా. నువ్వు అసలు నీకు డిపాజిట్ రాకుండా చేస్తాం సూడిగా, గ్రాడ్యుయేట్స్ అంతరం కలిసి డిపాజిట్ రాకుండా చేస్తాం. రోజుకొకటి ఉంటుంది సంచలనమైన వార్త నీ మీద. ఇక నీ మీద రోజుకు నువ్వు ఎక్కడెక్కడ ఏ భాగవతాలు పడ్డావో, ఎక్కడెక్కడ ఎవరిని బ్లాక్మెయిల్ చేసి లక్షల కోట్లు తెచ్చుకున్నావో, ఎవరి పుణ్యాన నువ్వు కోట్లు తెచ్చుకున్నావో, అంగీలాగు సిద్ధాంతమని వందల కోట్లు నీ లాగులు ఎట్లా పడ్డాయో అవన్నీ విప్పి చెప్తాం తప్పకుండా. మళ్ళీగా నువ్వు ఇక రెడీగా ఉండు. ఇవో వార్తలు, ఇది వార్తలారా బేవుకు.